ఈ సినిమా మొదలయ్యేటప్పుడే నేను మొక్కొని ఉన్నాను అద్భుతంగా సినిమా జరిగితే ఖచ్చితంగా వచ్చి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పేసి అదేవిధంగా అద్భుతంగా జరిగిన సినిమా చాలా ప్రేమించారు ప్రేక్షకులు దేవుడు అదే కారణంగా ఈరోజు వచ్చేసి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటూ అంటే చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఆశీర్వాదం జరిగింది దేవుడు ఖచ్చితంగా చల్లగా చూస్తాడని చెప్పేసి నమ్మకం ఇంకొక రెండు వారాల్లోనే నా నెక్స్ట్ సినిమా ఏదని చెప్పేసి ప్రకటించబోతున్నాను ప్రేక్షకుల ఆదరణ అభిమానము వాళ్ళ ప్రేమ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను సార్ సార్ చెప్పినట్టు సార్ నాకు మా కర్ణాటక నుంచి నా దైవమైనటువంటి పునీత్ రాజ్ కుమార్ సార్ ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చాలా అభిమానంగా చూస్తున్నటువంటి హీరో జూనియర్ ఎన్టీఆర్ సార్ అవ్వచ్చు వీళ్ళిద్దరూ నాకు చాలా స్ఫూర్తిని ఇచ్చినందుకే చిన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్ ఒక నటుడుగా నేను కూడా జీవితంలో ముందుకు రావాలి సార్ అదే కాబట్టి రెగ్యులర్గా శ్రీకాళర్సీ సిస్టర్తో ఉంటారు వస్తూనే ఉంటాను బాబు సినిమా విషయంలో కూడా ప్రజలు ఆదరించినారు తను చిన్నప్పటి నుంచి కూడా ఒక కళాకారుడే నటుడ వల్లనే తన కోరిక నెరవేరింది ప్రజలు కూడా ఆశీర్వదించారు కాబట్టి అందరూ వచ్చే ఆశీర్వాద భగవంతుడి ఆశీర్వాదం తీసుకున్నారు ఇట్లా మనమడికి పుట్టించుకుని కూడా ఈరోజు తీయడం జరిగింది మాన్య ముఖ్యమంత్రి వర్లు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అనే కార్యక్రమం ప్రవేశపెట్టడం అయింది అందులో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం చేయాలనే సంకల్పంతోనే వచ్చే ఆగస్టు పదహైదున గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ప్రారంభించడం అయింది నిన్ననే మరి ఎండి గారు మంత్రివర్యులు అందరూ కూడా ఈ డివిజన్ సంబంధించిన డిఎంలు కానీ ఆర్ఎంలు కానీ డిపిటీ వాళ్ళు కానీ అందరినీ పిలిపించడం సమీక్ష చేయడమైంది మరి మహిళలకి గౌరవంగా సంతోషంగా ప్రయాణించాలా సౌకర్యార్థం బస్సులు కూడా ఎక్కడే కానీ అసౌకర్యం కలిగించుకోకుండా మరి స్టాండ్ బస్ స్టాండంలో కూడా శుభ్రంగా ఉంచి మరుగుదొడ్లు అయితేనేమి మరి ఇతర తాగునీటి అయితే అన్ని విషయాలు కూడా నిన్న క్షుణ్ణంగా చర్చించడం జరిగింది ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన హామీని ప్రభుత్వం కానీ మరి మా ఆర్టీసీ యాజమాన్యం మొత్తం కూడా సిద్ధంగా ఉన్నాం దాన్ని సంపూర్ణంగా జయ విజయం చేయడానికి మేము అందరూ కూడా